నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని, డాడీ డాడీ నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను, దాన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అంటే దవడమే తంతాడు, వాతలు పడేలా తంతాడు. అందుకే అన్నీ మూసుకొని వెళ్ళా పెళ్లి చూపులకి. నాలుగు పెళ్లి చూపులకి వెళ్ళా. ఈ నాలుగు పెళ్లి చూపుల్లో ఒక్కళ్ళంటే ఒక్క అమ్మాయి కూడా ఖాళీగా లేదు. ప్రతి ఒక్కరికి బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఖాళీగా నేను లేను, నీతో ఉన్నాను. కానీ వాళ్ళకి నాకు డిఫరెన్స్ ఏంటో తెలుసా? వాళ్ళకి పెళ్లి వేరు, ప్రేమ వేరు. ప్రేమించినోడితో పెళ్లి జరగకపోయినా వాళ్ళకేం పర్లేదు. కానీ నాకు అలా కాదు. నాకు ప్రేమ పెళ్లి రెండూ ఒక్కటే. నేను ప్రేమించిన అమ్మాయితోనే పెళ్లి కావాలి, నాకు నువ్వే కావాలి. అమ్మాయి నాన్నలకి ఒకటే టార్గెట్, మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేయాలి. అమ్మాయిలకి ఒకటే టార్గెట్, డబ్బున్నోడు కావాలి, ఫ్రీడమ్ ఇచ్చేవాడు దొరకాలి. అబద్ధాలు చెప్పి పెళ్లి చేయాలని అమ్మా నాన్నలు అనుకుంటున్నారు, నిజాలు దాచి పెళ్లి చేసుకోవాలని అమ్మాయిలు అనుకుంటున్నారు. మా నాన్న ఫ్రెండ్తో మాట్లాడి నీ గురించి చెప్పి మా నాన్నకి మన సంబంధం ఓకే ఎలా చేశాను. ఇప్పుడు నువ్వు ఓకే అంటే మన పెళ్ళి, లేదంటే లేదు. ఏంటన్నా మీరు మమ్మల్ని మోసం చేస్తే గడ్డాల మీసాలు పెంచేసుకొని ప్రపంచానికి చూపించేస్తామా? ప్రాణాలు తీసేసుకుంటామే. మీరేమో మోసాలు చేసి పెళ్ళిళ్ళు చేసుకొని అరకులో హనీమూన్కి వచ్చాను ఫ్రాన్స్ అని సెల్ఫీలు తీసుకొని స్టేటస్లు పెడతారు. అయినా ఇప్పుడు అంతా ఎందుకే? నేను మోసం చేశాను అంతే కదా, మోసం చేశాను పో. మా తాత చచ్చిపోయినప్పుడు కూడా ఎడవలేదే, నీకోసం ఏడ్చాను.